ఏఎన్ఎం వృత్తిలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తిప్పర్తి ఏఎన్ఎంలో ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఏఎన్ఎం వృత్తిలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సోమవారం తిప్పర్తి వైద్యశాల ఏఎన్ఎంలు ప్రాథమిక వైద్యశాల వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వృత్తి కొత్త కొత్త విధానాలను తీసుకొస్తూ అదనపు భారం వేయడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. అనంతరం నల్గొండ కలెక్టరేట్ ముందు జరిగే కార్యక్రమానికి తరలారు. ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, జానకి, అమీనా, స్వప్న, కోటేశ్వరి, ధనలక్ష్మి, అండాలు, రేణుక, సెల్వానా, అక్షిత తదితరులు పాల్గొన్నారు.
చేయించడం నిషేధించాలి, యాప్లను నిషేధించాలి. అసలు మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. అసలు మమ్మల్ని మేము ఏం చేస్తున్నాము? అసలు ఇచ్చిన రిపోర్టే ఇవ్వడము, అడిగిన రిపోర్టే అడగడము, మళ్ళీ మళ్ళీ ఇవ్వడము, మళ్ళీ మళ్ళీ అడగడము. అసలు బీపీలు షుగర్లు జనాలకి చూసుడేమో కానీ మాకు బీపీలు షుగర్లు ఆల్రెడీ వచ్చినాయి. అసలు మా ప్రజారోగ్యం ఏమో కానీ మా ఆరోగ్యాన్ని పట్టించుకునే అధికారులు ఎవ్వరూ లేరు. అసలు ఎన్సిడిని ఫస్ట్ మమ్మల్ని ఎన్సిడి నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చి మిగతా స్టాఫ్కి అప్పగించుకోవాలి. డిఈఓలను పెట్టుకొని డిఈఓలకు అప్పగించుకోవాలి ఎన్సిడి ప్రోగ్రామ్ మాత్రం. అసలు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ మేమైతే. ఎన్సిడి ఆల్రెడీ ఇప్పటికి 4 టైంలు చేసినాం, ఇప్పుడు 5th time మళ్ళీ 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 స్క్రీనింగ్ చేయమంటారు. 3-4 సార్లు అసలు చేసాము ఆల్రెడీ, మళ్ళీ మళ్ళీ చేయమనడము, చేసిన పనినే మళ్ళీ మళ్ళీ చేయమనడము. అసలు అనారోగ్యమే పాలై మొత్తం పిట్టలు రాలిపోతున్నారు ఏఎన్ఎంస్. చనిపోయినాడు కూడా వచ్చి చూసే అధికారు ఎవరూ లేరు. బతికున్నప్పుడు మాత్రం అందరు వర్క్ చేయించుకునే వాళ్ళు మాత్రం వండ చాకిరీ చేయించుకోవడము, రిపోర్ట్లు వేలపాల లేకుండా రిపోర్ట్లు అడగడము, ఎప్పుడైనా నైట్ కూడా అడిగి అసలు పెట్టాలి మీరు ఇప్పుడు అర్జెంట్, మోస్ట్ అర్జెంటు
ఒక్కొక్కరికి 50 ఏళ్ళు దాటినాయి, 50 ఏళ్ళు దాటినాయి కళ్ళు. దాటిన
పని భారం అయిందండి. మేము ఎంసీహెచ్ కోసము మేము వచ్చినాము. మాకు ఎన్సీడీ అని పెట్టి ఆన్లైన్ వర్క్లు అని పెట్టి మాకు ఒక్కొక్కరు 50 ఏళ్ళు అయినా సరే మాకు ఆన్లైన్లో పెట్టి కళ్ళు కూడా ప్రాబ్లం ఉన్నా సరే అవి కొట్టలేక మెడలు గుంజుడు, తలనొప్పి లేసుడు, బీపీ షుగర్లు పేషెంట్ల కంటే ముందు మాకే వస్తున్నాయి.
పేషెంట్ సీరియస్గా ఉండాలి.
కాబట్టి మేము ఈ ఎన్సీడీ చేయమని అంటున్నాము. కాబట్టి ఎన్సీడీని తొలగించాలి. ఎన్సీడీ ఉన్నా కానీ వాళ్ళని వేరే డిఓలను పెట్టుకొని చేయించుకోవాలండి.
చేయించుకోవాలి.
ఇప్పుడు మేము వచ్చింది ఎంసీహెచ్ కోసము. మాకు ఎంసీహెచ్ పని, ఇమ్యునైజేషన్ పని ఇదే పెట్టాలి దాన్ని కోరుకుంటున్నాము. మళ్ళీ సెకండ్ ఏఎన్ఎంకు ఎట్టి శాఖలు చేయించుకుంటున్నారు. గత 18 ఏళ్ళ నుంచి చేస్తున్నా సరే వాళ్ళకు ఎగ్జామ్ పెట్టారు, డిఎస్సి ఎగ్జామ్ పెట్టారు.
18 1 ఇయర్ అయింది,
ఆయన ఆ రిజల్ట్ తీయలేదు బయటికి. మళ్ళీ రెగ్యులైజేషన్ కూడా చేయట్లేదు.
1 ఇయర్ అయింది.
మేము ఈ కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇవన్నీ అవుతాయని ఎంతో సంతోషపడ్డాం. కాబట్టి వాళ్ళని కూడా ఎట్టి శాఖలు చేయించుకుంటున్నారు, రెగ్యులైజేషన్ చేయాలి. ఇప్పుడున్న ఫీజులకు పిల్లలకు కట్టలేక వాళ్ళు ఎంతో బాధపడుతున్నారండి. కాబట్టి వాళ్ళు తొందర రెగ్యులైజేషన్ చేయాలి, వాళ్ళు అనుకున్న వేతనాలు ఇవ్వాలి అని కోరుకుంటున్నాం.